పాపం venu swamy పరిస్థితి అసలే బాగలేదు. ఆయన జాతకానికి ఏమైందో పాపం షష్టాష్టకాల కూటమి కలిసిందో, రావుకేతులు నీచంలున్నారో, శని ప్రభావం బాగా ఎక్కువ పడ్డదో తెలియదు కానీ పాపం ఎప్పుడు వివాదాలలోనే ఉంటున్నాడు, ఎప్పుడు మానసిక ఆందోళనల్లో ఆవేదనలలోనే ఉంటున్నాడు. ఇక ఇప్పుడు మళ్ళొక వీడియోను విడుదల చేసిండు. మీడియా ముసుగులో ఉండి నన్ను మస్తు టార్చర్ పెడుతున్నారు, నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, నన్ను 5 కోట్లు ఇయ్యమని TV5 మూర్తి మస్తు వాళ్ళ టీంతో కలిసి నన్ను డిమాండ్ చేసి టార్చర్ పెడుతున్నారు. నేను మొత్తం మా ఇంట్లో బంగారం మొత్తం అమ్ముకున్నాను, సుత్తం 5 లక్షలు రాదు, మీకు 5 కోట్లు నేను ఎట్లిస్తా, ఇది చాలా దారుణం, మాకు చచ్చిపోడే శరణ్యం అన్నట్టుగా 3 పిల్లలు ఇద్దరు వీడియో ఒకటి బయట ఇడిచిండ్రు. ఇంకా అంతనే కాదు, అందుకు సంబంధించినటువంటి ఒక ఫోన్ కాల్ ఆడియోను కూడా పంచుకున్నారు పబ్లిక్ తోని. ఈ మాటలే మా మరణ వాంగ్మూలం అంట TV5 మూర్తి ఆయన టీం గురించి venu swamy ఆయన భార్య అయినటువంటి వీణా శ్రీవాణి సంచలన కామెంట్లు చేసిండ్రు. TV5 మూర్తి ఒకప్పుడు మా టీవీలో పనిచేసేటోడు. అప్పుడు నా మీద ఆయన దాడి చేసేటందుకు మస్తు ప్రయత్నాలు చేసిండు, నన్ను నాశనం చేయనీకి ఆ టైంలల్లో మస్తు ట్రై చేసిండు. మూర్తి డిమాండ్ చేసిన పైసలు నేను ఇయ్యలేదు. అయితే చాలా రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళా పైసల కోసం మూర్తి ఇంకా నా చుట్టుముట్టున్న దోస్తులు అంతా ఒక టీం గూడుపుటాం లెక్క ఏర్పడి నాకు మస్తు తక్లీఫ్లు పెడుతున్నారు. ఒక పథకం ప్రకారం TV5లో నా గురించి డిబేట్లు కూడా పెట్టి తప్పు రాతలు రాసి నన్ను తప్పుగా చిత్రీకరణ చేసిండ్రు. ఎంతో మంది కష్ట నష్టాలను ఆర్సి తీర్చిన నాకే చివరకు ఆత్మహత్య చేసుకునే స్థితికి ఆ మూర్తి తీసుకుపోయిండనంటే వాడిని ఏమనాలో చెప్పుండ్రి. వాళ్ళు పెడుతున్న టార్చర్ భరించలేకపోతున్నా. నేను దగ్గర దగ్గర 12 కిలోలు తగ్గిన ఈ టెన్షన్ కు వీళ్ళందరూ ఒక గూడు పుటాంగా ఏర్పడి నా మీద మూకుమాడిగా దాడి చేస్తున్నారు. మూర్తి అనేటాయన ఒక ఆయనే, అలా దోస్తు అమర్ అనేటాయనే, ఇంకా ప్రేమ అనే టైమే, వీళ్ళందరూ కలిసి నన్ను 5 కోట్లు అడిగిళ్ళు. మమ్మల్ని 5 కోట్లు ఇయ్యున్లు ఇయ్యున్లు అని చెప్పి టార్చర్ పెట్టి చంపుతున్నారు రోజు. ఈ ఇండ్ల మధ్యలో కలగ చేసుకున్నటువంటి venu swamy భార్య వీణా శ్రీవాణి కూడా TV5 మూర్తి సంస్థతో పాటు జర్నలిస్టు మూర్తి గురించి ఇట్లా చెప్పుకుంటూ వచ్చింది. మమ్మల్ని 5 కోట్లు అడుగుతున్నారు మీరు, గన్ని పైసలు మాకు ఏడికెంచి వస్తాయి, మేము ఏడికెంచి తీసుకురాగలుగుతాం? నా బంగారం కానీ నా కూతురు బంగారంతో సహా అమ్మి నా సుతం గంత పైసలు రావు. మీరు ఈ పైసలు ఇచ్చేదాకా మమ్మల్ని వదిలేటట్టు లేరు. దీంతో మేము ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయం తీసుకున్నాం. కానీ మేము అట్లా చేస్తే దాన్ని కూడా మీరు తప్పుగా క్రియేట్ చేసి చూపెడతారు జనాలకు. సోషల్ మీడియాలో మా మీద వస్తున్న దుష్ప్రచారాన్ని మేము తట్టుకోలేక చచ్చిపోవాలని అనుకుంటున్నాం. మేము మానసికంగా కుంగిపోతున్నాము. మీ మాటలకు, మీ ట్రోల్స్ కు, మీరు చేసే శాతలకు, మీరు మా మీద వేసే నిందలకు. కానీ మేము అట్లా చావద్దు, మా సావంతా ఈజీ కావద్దు, మా సావంతా వృధాగా కూడా పోవద్దు. అందుకే మేము ముందరకు వచ్చినాం. మీ అసలు రూపం ఏందో ఈ ప్రపంచానికి చెప్పనీకనే మేము నిర్ణయం తీసుకున్నాం. మమ్మల్ని చంపినా పర్లేదు, నిజం చెప్పేసి వస్తాం. ఈ వీడియో బయటకు వచ్చినాక ఎట్లాగూ మాకు ప్రమాదం పొంచి ఉంటది, మమ్మల్ని తప్పకుండా మీరు చంపేస్తారని మాకు తెలుసు. TV5 వాళ్ళ టీము ఎంత డేంజరో నాకు తెలుసు, ఈ ప్రపంచానికి తెలియదు. అందుకే నీ గుట్టు రట్టు చేస్తున్నాం, నీ బండారాన్ని బయట పెడుతున్నాం. మమ్మల్ని 5 కోట్లు అడుగుతావా? మేము ఏడికెంచి తెస్తాం? మమ్మల్ని మీరు ఇట్లా టార్చర్ పెడితే మేము చచ్చిపోతే ఎవరు బాధ్యులు? మేము పైసలు ఇయ్యలేం. దీన్ని మరణ వాంగ్మూలంగా తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఈ ఒక్క వీడియోనే కాదు, మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఇక అవన్నీ కూడా తొందరలోనే మమ్మల్ని బతకనిస్తే బయట పెడతాం. మాకు జర్నలిస్టులు అండగుంటారో, బ్రాహ్మణ సంఘాలే సపోర్ట్ చేస్తారో, చదువుకున్నోళ్ళే మద్దతు ఇస్తారో, పోలీసులు లాయర్లు ఎవరు సపోర్ట్ చేస్తారో చెయ్యండ్రి, మీ ఇష్టం. కానీ మాకైతే సపోర్ట్ కావాలి, మాకు ప్రాణహాని ఉన్నది. దయచేసి సుమోటోగా ఎవరన్నా తీసుకొని మాకు రక్షణ కల్పించుండ్రి. ఈ జ్యోతిష్యం చెప్పుకుని మా దగ్గరనే 5 కోట్లు డిమాండ్ చేస్తున్నాడు ఈ మూర్తి అని అంటే ఇంకా మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత పెద్ద మొత్తంలో తీసుకుంటున్నారో ఒక్కసారి ఆలోచన చెయ్యుండ్రి. మమ్మల్ని చంపేస్తామని అంటున్నారు, మేము చచ్చిపోయినా పర్లేదు, సమాజానికి దేశానికి మంచి చేసే మనతత్వం ఉన్నోళ్ళం, 10 మందికి అన్నం పెట్టే చెయ్యగలిగిన వాళ్ళం, 10 మంది బాగుండాలని వాళ్ళ తలరాతలు మార్చనీకే పూజలు చేసే గొప్ప మహానుభావులం మేము. కానీ ఈ TV5 మూర్తి మమ్మల్ని మస్తు టార్చర్ పెడుతున్నాడు, దయచేసి మాకు రక్షణ కల్పించుండ్రి అని ఇద్దరు ఒక వీడియో నిడిచిల్లు. ఇప్పుడు ఈ వీడియో కాస్త నెట్టింట మస్తు వైరల్ అవుతున్నది. ఇక ఈ వీడియో చూస్తే TV5 మూర్తి ఊకుంటాడు వాయమ్మనే. ఈ వీడియోను టీవీలల్లో ప్లే చేసి మీ గుట్టంతా రట్టు చేస్తా, మీ బండారంతా బయట పెడతా. నేనేమనుకుంటున్నారు, ఎండి తివారీ వీడియోను బయట పెట్టినప్పుడే నేను ఒక్క రూపాయి ఆశించలేదు. నేను 30-40 సంవత్సరాల నుంచి జర్నలిజం ఫీల్డ్లో ఉన్నా ఇప్పటి వరకు నేను ఒక్కరి దగ్గర ఒక షాయి పైసలు తీసుకున్నది లేదు, ఒక్క రూపాయి ఆశించింది లేదు. నిజాయితీగా తీసుకున్నా, నాకు తాడు బొంగరం లేదు, పెళ్ళాం పిల్లలు లేరు, నేను ఒక్కడనే ఉంటున్నా, ఒక్కడనే తింటున్నా, నాకు పైసల మీద వ్యామోహం లేదు. మీరు అన్ని గుడ్డగాల్చి నా ముఖం మీద ఎత్తున్నారు, మిమ్మల్ని ఎవరు సంపదామనుకున్నారు, మీరు కాల్ రికార్డు పెట్టిన వాళ్ళు ఎవరు అన్నీ నాకు తెలుసు. మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యండ్రి, నేను కూడా కంప్లైంట్ ఇస్తా. నా నెంబరు ట్రాక్ చేసుకోండి, మీ నెంబర్ కూడా ట్రాక్లో పెట్టుండ్రి. ఎవరెవరు ఎవరితో మాట్లాడిల్లో, ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో జనాలే చూస్తారు. ఒకవేళ నేనే తప్పు చేసినట్టు అనిపిస్తే నన్ను తంబాన్ని కట్టేసి నడి రోడ్డు మీద రాళ్లతోని కొట్టుండ్రి. గంతేగాని మీరు సేవ్ గానికి అనవసరంగా గుడ్డ కలిసి అవతల మీద చేసుడు మంచి పద్ధతి కాదు, మీరు అస్సలే అట్లా చెయ్యకుండ్రి అని TV5 మూర్తి చెప్పుకుంటా వచ్చిండు. ఏందో ఏమోనుల్లా, ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో చెప్పలేని నమ్మలేని పరిస్థితులు అల్లు ఉన్నాం. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ముచ్చట ఏంటంటే, ప్రజలకు మనకి రావాల్సినటువంటి ఒక మీడియా సంస్థ కేవలం ఈ ఒక్క విషయాన్ని పట్టుకొని గంటలు గంటలు డిబేట్ నడిపిస్తున్నది. ఒక ఇద్దరి వ్యక్తిగతాలకు సంబంధించిన ముచ్చటను గంటలు గంటలు లైవ్ డిబేట్లు పెట్టుకుంటే చర్చలు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతానికి మాట్లాడుకుంటున్నారంటే సభ్య సమాజానికి ఏ మెసేజ్ ఇస్తానట్టు? మీకు 1,90,000 గొల్లం సప్పుళ్ళు ఉంటాయి, అవన్నిటిని మీరు కూర్చొని చర్చన చేసుకోవాలి. కానీ అవన్నీ సంసారంలో జరిగేటి అన్ని తీసుకుపోయి బజాట్లో పెట్టుకుంటామా? గట్ల ఇప్పుడు వేణుస్వామికి మూర్తికి ఏదో చిన్న కోల్డ్ వారు ఉన్నది, అది మీరు మీరు మాట్లాడుకొని మీరు మీరు పీతి పంచాయతీ ఏందో తెంపుకుంటే అయిపోతుంది. దాన్ని తీసుకొచ్చి పబ్లిక్లల్లా ఏదో ఒక చిన్న న్యూస్ లెక్క చెప్పుకుంటే సరిపోతుంది. కానీ దానికోసం ఒక కమ్సే కమ్ వెబ్ సిరీస్ ఓటీటీలను తలదన్నేటట్టు ఇక ఈ వేణుస్వామి మీద మూర్తి సిరీస్ల మీద సిరీస్లు ఓటీటీని తలదన్నేటట్టు చేసుకుంటా పోతున్నాడు. మీకు మీకు 100 గొల్లం సప్పుళ్ళు ఉంటాయి, మీరు మీరు తెంపుకోండి. పబ్లిక్లలోకి వచ్చి జనాలకు వృద్ధుడు ఎందుకు? నువ్వు ఒకటని ఆయన ఒకటని, ఆయన అట్లన్నాడని మళ్ళీ నువ్వు ఇట్లన్నావని అన్ని ఎందుకయ్యా? మీరు మీరు పోయి ఒక రూమ్ లో కూర్చొని ముచ్చట పెట్టుకొని గొల్లెం సప్పుడు తెంపుకోక అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. ఏందో ఏమోనుల్లా, జర్నలిజం అంటేనే నెరి రోజు రోజుకు అధ్వానం అయిపోతున్నది. ప్రజలకు మంచి చేయాల్సిన వాళ్ళు కూడా పర్సనల్ గా తీసుకొని వ్యక్తిగత కక్షలకు కాలు దూవుతున్నారు.